ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత సంవత్సరం లోపలనే ఈ రవాణాకి ఈ ట్యాక్సీలు విపరీతంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ట్యాక్సీలు విపరీతంగా పెంచేవాడు. ఐదు వేలు నుంచి ఇరవై వేలు దాకా. బండి కొనాలంటే ఇరవై వేలకు ఇరవై ఐదు వేలకు వచ్చే దానికి ట్యాక్సీ ఇరవై వేలు. అవన్నీ ఇవన్నీ పెంచిన దానివల్ల ప్రజల మీద భారం పెంచేది గతంలో ప్రభుత్వం. ఇప్పుడు ట్యాక్సీ కావాలా ఏడు వందలు బాడీ పెట్టాడు వెయ్యి రూపాయలు వేస్తాడు. ఈ పెంచిన దానివల్ల రైతుకి భారం, ప్రతి ప్యాసింజర్కి భారం పడేది, వాళ్ళకి కట్టుకోలేక వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. అవన్నీ ఆలోచించి పాదయాత్రలో లోకేష్ బాబు చూసి ఇవన్నీ ఆటో వాళ్ళు కానీ కార్మికులందరూ చెప్పిన మాట అందులో దాంట్లో వచ్చేది ప్రతి డ్రైవర్ కానీ వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా ఆలోచించారు. దాంతోనే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి పదకొండు సీట్లు రావడం కూడా కారణం. రవాణా వాళ్ళు కూడా బాగా కృషి చేశారు. ఇలాంటివన్నీ తెలుసుకుని చంద్రబాబు నాయుడు ఇప్పుడు పదిహేను వందల నుంచి మూడు వేలు ట్యాక్సీ పెంచబడుతుంది ఏడు ఏడు సంవత్సరాల నుంచి పది ఇరవై సంవత్సరాల దాకా. ఇవన్నీ మే తెలివిగల ముఖ్యమంత్రి, భావితరాలకు చూసే ముఖ్యమంత్రి కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తుంది. పెరిగిన దాన్ని తగ్గించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరూ తెలుసుకోవాలి.